ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో పరులను నిందించు వారిని గూర్చి బాబా చెప్పిన ఉదాహరణను చదువుకుందాము. శ్రీ సాయి బోధనకు ప్రత్యేకమైన స్థలము గాని ప్రత్యేకమైన సమయము గాని అక్కరలేదు. సందర్భమును బట్టి వారి ప్రబోధము నిరంతరము జరుగుచుండెను. ఒకనాడు ఒక భక్తుడు ఇంకొక భక్తుని గూర్చి పరోక్షముగా ఇతరుల ముందు నిందించుచుండెను. అతనిలోని మంచిని విడచి కేవలము అతను చేసిన తప్పులను మాత్రమే ఎన్నుచుండెను. అనవసరముగా ఇతరులను నిందించుటచే వారిపైన అసూయ, దురభిప్రాయము మొదలగునవి కలుగును. యోగులు నిందలను ఇంకొక విధముగా భావించెదరు. అది ఎలాగునంటే, మలినములను పోగొట్టుకొనుటకు అనేక మార్గములు కలవు. బాహ్యమునకు అంటుకున్న మాలిన్యమును సబ్బుతో కడగవచ్చును. అటులనే పరులను నిందించు వారి మార్గము వేరు. ఇతరుల మలినములను వాడు తన నాలుకతో శుభ్రపరచును. ఒక విధముగా వాడు నిందించు వానికి సేవ చేయుచున్నాడు. ఎట్లనగా వాని మలినమును వీడు తన నాలుకతో శుభ్రపరచుచున్నాడు. కావున తిట్టబడినవాడు తిట్టిన వానికి కృతజ్ఞతలు తెలుపవలెను. అట్లు పరనిందకు పాల్పడిన వానిని బాబా సరిదిద్దిన పద్ధతి విశిష్టమైనది. నిందించువాడు చేసిన అపరాధమును బాబా సర్వజ్ఞుడు అగుటచే గ్రహించెను. మిట్ట మధ్యాహ్నము బాబా లెండీ తోటకు పోవునప్పుడు అతను బాబాను దర్శించెను. అప్పుడు బాబా అతనికి ఒక పందిని చూపించి ఇట్లు అనెను, ఈ పందిని చూడుము, అది అమేధ్యమును ఎంత రుచిగా తినుచున్నదో. నీ స్వభావము కూడా అట్టిదే. నీవు ఎంత అందముగా నీ సాటి సోదరుని తిట్టుచున్నావు. ఎంతో పుణ్యము చేయగా నీకు ఈ మానవ జన్మ లభించినది. ఇట్లు చేసినచో నీకు షిరిడీ దర్శనము తోడ్పడునా అని అనెను. భక్తుడు వెంటనే తన తప్పును తెలుసుకుని బాబాని క్షమాపణలు కోరెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.